డోన్పట్న మున్సిపాలిటీ కార్యాలయంలో తమ సమస్యలను పరిష్కరించాలని కోరుతూ మున్సిపల్ కార్మికులు చేపట్టిన సమ్మె శనివారం 12వ రోజుకు చేరుకున్నాయి. అందులో భాగంగా సిఐటియు జిల్లా కార్యదర్శి టి శివరాం, పట్టణ అధ్యక్షులు శ్రీకాంతుల ఆధ్వర్యంలో మున్సిపల్ కార్మికులతో కలిసి మున్సిపల్ కార్యాలయాన్ని ముట్టడించారు. అనంతరం వారు మాట్లాడుతూ గత ఎన్నికల ముందు మున్సిపల్ కార్మికులకు ఇచ్చిన హామీలను ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి 2024 ఎన్నికలు వచ్చినా అమలు చేయలేదని, మున్సిపల్ కార్మికులు తమ సమస్యల కోసం పోరాడుతుంటే ఈ ప్రభుత్వం కొన్ని పేపర్లు ఛానల్లో అసత్య ప్రచారాలు చేస్తూ ప్రజలకు మున్సిపల్ కార్మికులకు విభేదాలు సృష్టిస్తున్నాయని, ఈ ప్రభుత్వం మున్సిపల్ కార్మికులను ఎన్ని ఇబ్బందులకు గురిచేసినా వారి సమస్యలు పరిష్కరించేంత వరకు ఉద్యమాలు చేపడతామని, ఈ ప్రభుత్వానికి 2 నెలల తర్వాత గట్టి గుణపాఠం చెప్పి గద్దె దింపుతామని వారు తెలిపారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయాలని, మున్సిపల్ కార్మికుల కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి, అదేవిధంగా మున్సిపల్ కార్మికులను ప్రభుత్వ ఉద్యోగులకు గుర్తించాలనేటువంటి ప్రధానమైనటువంటి డిమాండ్స్తో సిఐటియు ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా 12 రోజులుగా నిరవధిక సమ్మె నిర్వహించడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు డోన్ మున్సిపల్ కార్యాలయం ముట్టడి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇప్పటికైనా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేయాలి. ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీలు అమలు చేసి కరోనాలో కష్టపడినటువంటి మీరు ప్రగల్భాలతో ముంచెత్తినటువంటి మున్సిపల్ కార్మికుల జీవితాలు ఈరోజు రోడ్లో పడ్డాయి. ఈరోజు నిత్యావసర వస్తువుల ధరలు విపరీతంగా పెరిగిపోయాయి. వాటికి అనుగుణంగా మీరు ఇచ్చినటువంటి హామీ ప్రకారం 26,000 వేతనాన్ని అమలు చేసే విధంగా మంచి చొరవ తీసుకోవాలి. అదేవిధంగా ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే అయినటువంటి రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్ర రెడ్డి గారు కూడా మున్సిపల్ కార్మికుల యొక్క సమస్యల పరిష్కారం కోసం ముఖ్యమంత్రి గారితో మాట్లాడే విధంగా చొరవ తీసుకోవాలని సిఐటియుగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా కూడా రాష్ట్ర ప్రభుత్వం పునరాలోచన చేయకపోతే కనుక రాబోయే కాలంలో మీ ప్రభుత్వం 2 నెలల కాలంలో ఎన్నికలు రాబోతా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారి వైఎస్ఆర్ ప్రభుత్వం ఈరోజు కార్మికుల మధ్యన ప్రజల మధ్యన చిచ్చులు పెట్టేటువంటి విధానానికి స్వస్తి పలకాలి. ఈరోజు కార్మికులు చేస్తున్నటువంటి ఈరోజు ఉద్యమాలను ప్రజలకు తప్పుదోవ పట్టించే విధంగా వారి సొంత పత్రికల్లో మీడియాలో చూపిస్తూ ప్రజలకు కార్మికుల మధ్యన మోసపూరిత వాగ్దానాలు అమలు చేస్తూ ఉంది. చర్చల పేరుతో కార్మిక సంఘం నాయకులతో మాట్లాడినటువంటి మాటలు ఈరోజు పత్రికలు వచ్చే లోపల వాటిని మోసపూరితంగా ఈరోజు పత్రిక ప్రకటనలో చేస్తూ ఉన్నారు. వాటికి స్వస్తి పలికి కార్మికులు అడుగుతున్నటువంటి న్యాయమైన డిమాండ్ను పరిష్కరించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం పునరాలోచన చేయాలి. లేకపోతే కనుక ఈ రోజు ఉన్నటువంటి మీ దింపుడు కలం దగ్గర ఉన్నటువంటి ప్రభుత్వాన్ని 2 నెలల్లో బొందబెట్టడానికి కార్మికుల లోకం అంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా సిద్ధమవుతా ఉందని సిఐటియుగా హెచ్చరిస్తా ఉన్నాం.
మున్సిపల్ కార్మికుల సమస్యల పరిష్కారం కొరకు రాష్ట్ర వ్యాప్తంగా సిఐటియు ఆధ్వర్యంలో ఈరోజు 12వ రోజు సమ్మె కొనసాగుతూ ఉంది.
మరి ఆ రోజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నేతగా మున్సిపల్ కార్మికుల సమస్యలన్నీ పరిష్కారం చేస్తాను, నాకు సహకరించండి అని చెప్పి ఆ రోజు మనకు మున్సిపల్ కార్మికులకు అనేక రకాలుగా వాగ్దానాలు చేయడం జరిగింది. మరి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ముఖ్యమంత్రి హోదాలో అసెంబ్లీలో మాట్లాడుతూ మరి ఈ మున్సిపల్ కార్మికులు చేసే పని మరి అటువంటిది గలీజు పని, మన వాళ్ళు చేసే పని తల్లి కూడా చేయదు. మరి అటువంటి పని చేస్తున్నారు, వాళ్ళు సక్రమంగా పని చేస్తున్నారు కాబట్టి వారు చేసిన సేవలు ఆ విధంగా ఉన్నాయి కాబట్టి ప్రజలకు కూడా ఆరోగ్యపరంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈరోజు ఉన్నారంటే వాళ్ళు దేవుళ్ళ కంటే తక్కువ, దేవుళ్ళ కంటే ఎక్కువ. మరి వాళ్ళ కాళ్ళకు మొక్కినా కూడా తప్పు లేదని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా మున్సిపల్ కార్మికులు చాలీ చాలిన వేతనాలతో పనిచేస్తూ ఉన్నారు. మరి వాళ్లకు 1,00,000 రూపాయలు వేతనం ఇచ్చినా తక్కువనే అని చెప్పి ఆ రోజు పొగడ్తలతో ముంచెత్తిన ముఖ్యమంత్రి గారు మరి 6 నెలల్లోనే సమస్యలు పరిష్కారం చేస్తారని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఈరోజు 4.5 సంవత్సరాలు అయింది, చెప్పిన వాగ్దానాలు ఏవి కూడా గుర్తు లేదు ఆయనకి, మరి ఏవి పరిష్కారం చేయడం లేదు. ఈ 4.5 సంవత్సరాలుగా మున్సిపల్ కార్మికులు అనేక రకాలుగా పోరాటాలు చేయడం జరిగింది. మరి ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు కూడా లేదు. కాబట్టి తప్పని పరిస్థితుల్లో ఈరోజు మున్సిపల్ కార్మికులు నిరవధిక సమ్మెలో రావాల్సిన పరిస్థితి వచ్చింది. ఈరోజు సిఐటియుగా చేసే ఈ నిరవధిక సమ్మె 12వ రోజు కొనసాగుతూ ఉంది. మరి ప్రభుత్వం ఇప్పటికైనా కానీ బుద్ధి తెచ్చుకొని మరి ఇచ్చిన హామీలను మతికి చేసుకొని మరి నెరవేర్చాలి. కానీ ప్రభుత్వ విధానం ఏ విధంగా ఉందంటే ఈ సమ్మెను ఏ విధంగా విచ్ఛిన్నం చేయాలనే పద్ధతుల్లో, సమ్మె రెచ్చగొట్టే పద్ధతుల్లో మరి సమ్మెనుగా పట్టించుకోవడం లేదు ముఖ్యమంత్రి గారు. ఇప్పుడు ఏం చెప్తున్నారంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదు, మళ్ళీ ఎన్నికలలో మేమే అధికారంలోకి వస్తామని చెప్పి మళ్ళీ అప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత సమస్యలు పరిష్కారం చేస్తారని చెప్పే పరిస్థితి ఈరోజు ముఖ్యమంత్రి గారు వచ్చినారు. మరి మున్సిపల్ కార్మికులు ఒక్కసారి మోసపోయినారు, మళ్ళీ మళ్ళీ మోసపోవడానికి సిద్ధంగా లేరు. మీరు అధికారంలోకి వస్తామన్న నమ్మకం కూడా కార్మిక వర్గానికి లేదు. కాబట్టి మీరు దిగిపోయే లోపల మా సమస్యలు పరిష్కారం చేయాలా. మీ అదిరింపులకు బెదిరింపులకు మున్సిపల్ కార్మికులు తగ్గే పరిస్థితి లేదు, భయపడే ప్రసక్తే లేదు. మా హక్కులు సాధించుకునేంత వరకు కూడా మున్సిపల్ కార్మికుల సమ్మె కొనసాగుతుంది. మరి మున్సిపల్ కార్మికులను పర్మనెంట్ చేస్తాననే హామీ ఏదైతే ఇచ్చినావో అది నెరవేర్చాలా. అదేవిధంగా సమాన పనికి సమాన వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలా. అదేవిధంగా సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుటీ ఇవ్వాలా. మరి రిటైర్మెంట్ అయిన వారి స్థానంలో మరి వాళ్ళకు కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలా. అదేవిధంగా రిటైర్మెంట్ బెనిఫిట్ కింద 5 లక్షల రూపాయలు ఇవ్వాలా. అదేవిధంగా సర్వీసులో ఉంటూ మరణించినటువంటి మున్సిపల్ కార్మికుల కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇచ్చి ఆ కుటుంబాలను కూడా ఆదుకోవాలని చెప్పి ఆ రోజు మీరు చెప్పిన వాగ్దానాలన్నీ నెరవేర్చాలా. అంతవరకు సమ్మె విరమించే ప్రసక్తే లేదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నా పేరు టి శివరాం, సిఐటియు జిల్లా కార్యదర్శి.